Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ముగ్గురు గుడికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళగానే భూమి మనసు ప్రశాంతంగా మారిపోతుంది. చుట్టూ చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆర్యన్ భూమి ప్రశాంతంగా నవ్వడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ముగ్గురు కాలు కడుక్కుని గుడిలోకి వెళ్తారు. ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకుంటారు. అమ్మా, మీ ఫ్రెండ్ ఏది అని అడిగింది యాష్. అడిగో, ఆయనే నా ఫ్రెండ్. మనం కష్టం ఏదైనా ఆయనకి చెప్పుకున్నామనుకో, మన మనసులోని బరువునంతా ఆయనే మోస్తూ మనకి ఊరటని కలిగిస్తాడు. అప్పుడు మన మనసు ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. మనకి తెలియకుండానే మన మొహంలోకి నవ్వు వచ్చి చేరుతుంది అంటుంది భూమి. ఓ అవునా, చలే అమ్మా. ఆర్యన్ భూమి మాటలు ఆశ్చర్యంగా విని దేవుడికి దండం పెట్టుకుంటాడు. నా భూమి ఎందుకో భయపడుతుంది, అది ఎందుకో తనకి కూడా తెలియదనుకుంటా. అడిగితే ఏదన్నా అవుతుందేమో అని అనిపిస్తుంది అంటుంది. తన భయాల్ని అన్నిటినీ దూరం చేసి తను ప్రశాంతంగా ఉండేలా చూడు స్వామి అని కోరుకుంటాడు ఆర్యన్. కానీ జరగబోయే ప్రమాదం తెలిస్తే ఏమైపోతాడు. భూమి యాష్ని తీసుకుని మొత్తం గుడంతా తిప్పుతూ అన్నీ చూపిస్తూ వివరంగా చెప్తూ ఉంటుంది. ఆ గుడిలో ఒక పెద్ద చెట్టు ఉంటుంది. అక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. భూమి యాష్ని ఒక పక్క నిలబడమని చెప్పి తను వెళ్ళి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపు కడుతుంది. కళ్ళు మూసుకుని, అమ్మా, నా మనసు ఎందుకో ఈ మధ్య ప్రశాంతంగా ఉండలేకపోతుంది. ఏదో కీడు జరగబోతుంది అనిపిస్తుంది. అందులో నాకు ఏం జరిగినా పర్లేదు, కానీ నా కుటుంబం మాత్రం బాగుండేలా చూడు తల్లి అని కోరుకుంటుంది. తర్వాత మళ్ళీ యాష్ని అన్నీ చూపిస్తూ ఆ గుడి గోడలపై ఉన్న బొమ్మలకి అర్థాలు చెప్తూ ఉంటుంది. అక్కడ శ్రీకృష్ణుడు చిన్నప్పుడు చేష్టలు, రాక్షసుల్ని ఎలా అడ్డుకున్నాడో, యశోదమ్మకి తన నోటిలో విశ్వం చూపించడం, ఇలా అన్నీ పెయింటింగ్ చేసి ఉంటాయి. అన్నీ వివరంగా చెప్తూ ఉంటుంది. ఆర్యన్ భూమిని చూస్తూ మెట్లపైన కూర్చొని ఉంటాడు. భూమి యాష్ కూడా వచ్చి ఆర్యన్ పక్కనే కూర్చుంటారు. భూమి, నాకు డౌట్ అంటాడు ఆర్యన్. ఏంటండి? నాకు తెలిసినంత వరకు నీకు గుళ్ళు గోపురాలంటే ఇష్టం లేదనుకుంటాను. మరి ఇవన్నీ నీకెలా తెలుసు? తనకి అంత వివరంగా చెప్తున్నావు? ఆర్యన్, నేను ఒకటి అడుగుతాను చెప్పండి. నాకు గుళ్ళంటే ఇష్టం లేదని మీకెలా తెలిసింది? ఎలా అంటే, నిన్ను ప్రేమించాను కదా, అందుకే నీ గురించి తెలుసుకున్నాను. అప్పుడే నాకు తెలిసాయి. ఎగ్జాక్ట్లీ. మనము మనకి ఏదైనా నచ్చితే దాని గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలని అనుకుంటాం. మనకి తెలియకుండానే వాటి సెర్చ్ చేస్తూనే ఉంటాం. నేను కూడా అంతే. ఎప్పుడైతే నాకు కన్నయ్య గుడి, కన్నయ్య నచ్చేశారో అప్పుడే నేను ఆయన గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశాను. నెట్లో సెర్చ్ చేశాను, బుక్స్ చదివాను. అలా నాకు ఇవన్నీ తెలిసాయి. సింపుల్. గుడ్. లాజిక్లు బాగా దొరుకుతాయా నీకు? భూమి నవ్వుతుంది. సరే మరి ఇక వెళ్దామా? అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సరే అని ఇంటికి బయలుదేరుతారు. ముగ్గురు కారులో ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు. ఆర్యన్ డ్రైవ్ చేస్తుంటే భూమి పక్కన కూర్చుని ఆష్ని ఒడిలో కూర్చుని పెట్టుకుని ఉంటుంది. ఆష్ బయటికి చూస్తూ ఉంటుంది. ఎక్కడైనా షాప్ ముందు ఆపుతారేమో చాక్లెట్ కొనుక్కుందామని, కానీ అన్ని షాప్స్ పోతూ ఉంటాయి, కానీ ఆపట్లేదు ఇల్లు. అందుకే గట్టిగా ఏడుపు మొదలు పెడుతుంది. దెబ్బతో కారు ఆపుతాడు ఆర్యన్. భూమి ఆర్యన్ ఒకేసారి, ఏమైంది ఆష్, సడన్గా ఎందుకలా ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతారు.
మళ్ళీ మళ్ళేమో మీరు నాకు చాకి కొనిస్తానని ఎక్కడా ఆపలేదు కదా, అందుకే అలా ఏడ్చా, చూడండి ఆపేశాలు అని నవ్వుతుంది యాష్. ఆర్యన్ భూమి నవ్వుకుని రిలాక్స్ అవుతారు. అచ్చం నీకు మీ అమ్మ బుద్ధులే వచ్చాయే, ఇది కూడా అంతే, ఇలానే యాక్ట్ చేస్తుంది అంటాడు ఆర్యన్. యాష్ నవ్వుతుంది. భూమి కోపంగా ఆర్యనే చూస్తుంది. యాష్ భూమి వంక చూస్తుంది. ఐస్ క్రీమ్ వద్దులే, ఇప్పుడు నైట్ అయిందిగా, మంచు కురుస్తుంది, ఇప్పుడు తింటే జలుబు చేస్తుంది అని చెప్తుంది. యాష్ కూడా అవును అన్నట్టు తలూపుతుంది. వామ్మో, ఇది దీని అమ్మని మించిపోద్దిగా, అది ఏదంటే అదే అంటుంది అని అనుకుని కారు దిగి షాప్లోకి వెళ్తాడు. అదే ఆర్యన్ చేసిన తప్పు. అక్కడ కారు ఆపకపోయినా లేక భూమిని యాష్ని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళున్నా అక్కడ ఘోరం జరిగేది కాదు. కానీ ప్రమాదం అనేది చెప్పిరాదుగా, అందుకే ఎవరూ దాన్ని ఊహించలేకపోయారు. ఆర్యన్ చాక్లెట్స్ కోసం షాప్లోకి వెళ్తాడు. రాత్రి వేళ కదా, వాహనాల హోరులతో మోగిపోతుంది. సడన్గా ఏమైందో తెలియదు కానీ వాతావరణం మారిపోయింది. మెల్లగా మబ్బులు కమ్ముకున్నాయి. అలానే వాహనాలు రాక రావడం క్రమం క్రమంగా తగ్గింది. రోడ్డు మొత్తం ఖాళీ అయిపోయింది. ఒక్క వాహనం కూడా కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఆష్తో ఆడుతున్న భూమి ఈ సడన్ చేంజ్ చూసి ఆశ్చర్యపోయింది. తనకేదో జరుగుతుందని అర్థమైంది. వెంటనే ఆష్ని సైలెంట్గా ఉండమని చెప్పి తను కళ్ళు మూసుకుంది. తనకు టిక్ టిక్ అనే శబ్దం తప్ప ఏమీ వినిపించడం లేదు. తనకి ఏం అర్థమైందో తెలియదు కానీ వెంటనే యాష్ని పట్టుకుని కిందికి దూకేసింది. తను దూకడంతోనే ఆ కారు పేలిపోయింది. ఆర్యన్ షాప్ బయటికి వస్తూ అది చూసి భూమి దగ్గరికి పరిగెత్తుకుని వస్తాడు. అప్పటికే భూమి రక్తపు మడుగులో ఉంటుంది. భూమి యాష్కి ఏం దెబ్బ తగలకూడదని తనని గట్టిగా పట్టుకుని దూకడంతో యాష్ భూమి చేతుల్లో భద్రంగా ఉంటుంది. కానీ భూమి దూకినప్పుడు తన తల పక్కనే ఉన్న ప్లాట్ఫామ్కి తగలడంతో భూమి తలకి దెబ్బ తగిలి తన స్పృహ తప్పిపోతుంది. తన దగ్గరికి కంగారుగా వచ్చిన ఆర్యన్ భూమి చుట్టూ ఉన్న రక్తం చూసి భయపడిపోతాడు. అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో కూడా తనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అది ముఖ్యం కాదని భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి యాష్ని గుండెలకి హత్తుకుని ఉంటుంది. దాంతో యాష్కి ఏం కాలేదని షాక్తో స్పృహ తప్పుతుంది. యాష్ని పట్టుకుని భూమిని ఒడిలోకి తీసుకుంటాడు ఆర్యన్. భూమి ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో ఆర్యన్కి భయమేసి గట్టిగా ఏడుస్తూ భూమిని పిలుస్తూ ఇన్ఫాక్ట్ పిచ్చి పట్టినట్టుగా అరుస్తూ ఉంటాడు. భూమిని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చూస్తాడు. తన కారు కాలిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటాడు. వెంటనే తనకి అర్జున్ గుర్తుకొచ్చి తనకి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే రమ్మని చెప్తాడు. అలానే భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు. కానీ తన స్పృహలోకి రాకపోవడంతో ఎంతో గట్టిగా అరుస్తూ ఉంటాడు. చిత్రంగా ఒక్క వెహికల్ కూడా అటు నుంచి వెళ్ళడం లేదు. అక్కడ ఎవరూ కనిపించడం లేదు. కానీ భూమి టెన్షన్లో ఉన్న ఆర్యన్కి అవేమీ పన్ కనిపించడం లేదు. కాసేపటికి అర్జున్ కారు తీసుకుని రావడంతో యాష్ని అర్జున్కి ఇచ్చేసి భూమిని వే వెనక సీట్లో తన ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. ఆర్యన్ని అలా చూసిన అర్జున్కి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందుకే కారు స్పీడ్ పెంచి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఆర్యన్ భూమిని తన ఒడిలోనే పట్టుకుని పడుకోబెట్టుకుని భూమి చెంపలపైన తడుతూ తనని పిలుస్తూ ఏడుస్తూ ఉంటాడు. కానీ భూమికి స్పృహ రావడం లేదు. ఇన్ఫ్యాక్ట్ భూమికి ఆర్యన్ ఏడుస్తుంది కూడా తెలియడం లేదు. తనకేమీ వినిపించడం లేదు.
అది ఆర్యన్కి తెలుస్తుంది. భూమి దూరం అవుతుందేమో అని భయం ఒకవైపు వేస్తుంటే ఎలా అయినా భూమిని కాపాడుకోవాలని తన ఆరాటం ఒకవైపు. ఇంతలోనే హాస్పిటల్కి చేరుకుంటారు. అర్జున్ ముందుగానే హాస్పిటల్కి ఫోన్ చేసి చెప్పడంతో స్ట్రెచ్చర్తో రెడీగా ఉంటారు. భూమిని స్ట్రెచ్చర్ పైన పడుకోబెట్టి ఆర్యన్ భూమి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. భూమిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు. ఆ టైంలో ఆర్యన్ని ఆపలేకపోతాడు అర్జున్. భూమిని లోపలికి తీసుకెళ్ళనివ్వు, ఆర్యన్ లేకపోతే తను నీకు దూరం అవుతుంది అని చెప్పడంతో భూమిని వదులుతాడు. ఆపరేషన్ థియేటర్ ముందే నుంచొని గ్లాస్ డోర్ల నుంచి లోపలికి చూస్తూ ఏడుస్తూనే ఉంటాడు. అర్జున్ ఆర్యన్ని అలా చూడలేక ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయాలనుకుంటాడు. అప్పటికే భూమి ఆర్యన్ ఇంకా రాలేదేంటా అని ఆర్యన్ ఫోన్కి ఫోన్ చేస్తారు ఆర్యన్ పేరెంట్స్. భూమికి కూడా కాల్ చేస్తుంటారు, కానీ స్విచ్ ఆఫ్ రావడంతో ఏమైందో అని కంగారుగా ఆర్యన్ కాల్ చేస్తూనే ఉంటారు. అర్జున్ ఫోన్ చేద్దాం అనుకునేలోపే ఆర్యన్ దగ్గర చాలాసేపటి నుంచి మోగుతున్న ఫోన్ చూస్తాడు. ఆర్యన్ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి వాళ్ళకు మొత్తం విషయం చెప్పి రమ్మంటారు. అర్జున్ ఆర్యన్ వంకే చూస్తూ ఉంటాడు. ఎప్పుడు అలా చూడలేదు ఆర్యన్ని. ఎంతగానో ఏడుస్తున్నాడు, కానీ పెద్దగా ఏడవట్లేదు. తనలో తానే కుమిలిపోతున్నాడు. ఆర్యన్ మనసులోని తప్పు చేశాను భూమి, నిన్ను కూడా నాతో తీసుకెళ్లాల్సింది, కానీ నేను మాత్రమే వెళ్ళి మిమ్మల్ని వదిలేశాను. నువ్వు వచ్చే భూమి, ఇంకెప్పుడు నిన్ను వదిలిపెట్టను. నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను నాతో పని తీసుకుని వెళ్తాను అని అనుకుంటూ ఉంటాడు. తనకి యాష్ గుర్తుకొస్తుంది. యాష్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఆర్యన్ ఎక్కడికి వెళ్తున్నాడు అని అర్జున్ కూడా తన వెనకే వెళ్తాడు. యాష్ని ఒక రూమ్లో పడుకుని పెట్టి ఉంటారు. అప్పుడే ఆ పాపకి షాక్ నుంచి బయటకు వచ్చి మెలకు వస్తూ ఉంటుంది. ఆర్యన్ వెళ్ళి పాప పక్కన కూర్చుంటాడు. యాష్ లేచి నానా అని ఆర్యన్ని గట్టిగా హత్తుకుంటుంది. ఆ స్పర్శతోనే తెలుస్తుంది ఆర్యన్కి యాష్ చాలా భయపడిపోయిందని. కానీ తనని ఓదార్చే పొజిషన్లో లేడు ఆర్యన్. అది అర్జున్కి అర్థమై యాష్ని తీసుకోబోతాడు. ఆర్యన్ వద్దు అని తన ఏడుపుని కంట్రోల్ చేసుకుని యాష్ బంగారం భయపడ్డావారా అంటాడు. అవును అన్నట్టు తలూపి ఆర్యన్ మెడ చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకుంటుంది. ఏమైంది నాన్న అన్నాడు. అమ్మ అమ్మ ఏది? ఆర్యన్కి ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. కన్నీళ్లు యాష్కి కనపడకుండా తుడుచుకుని అమ్మ వచ్చేస్తుందమ్మా, ఇంటికి వెళ్తావా? నీతోనే ఉంటా. వద్దు నాన్న, ఇది హాస్పిటల్, ఇక్కడ అంతగా బాగుండదు. సో నువ్వు ఇప్పుడు వెళ్ళి రేపు మార్నింగ్ వచ్చేయ్, సరేనా? నాన్న మాట వింటావుగా? వింటాను. సరే మరి ఇప్పుడు నానమ్మ తాతయ్య వస్తారు, వాళ్ళతో వెళ్ళు. యాష్ సరే అన్నట్టు తలూపుతుంది. ఆర్యన్ యాష్ని ఆ రూమ్ నుంచి బయటికి తీసుకొచ్చి భూమిని ఉంచిన రూమ్ దగ్గరికి తీసుకెళ్తాడు. బయట చైర్లో కూర్చుని యాష్ని అలానే ఎత్తుకుని ఉంటాడు. కాసేపటికి అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఆర్యన్ వంక చూస్తారు. జీవం లేకుండా అలానే కూర్చుండిపోయి ఉన్నాడు. తన కంట వస్తున్న కన్నీటిని అడ్డుకట్ట వేయలేక అలా అని బయటికి రానివ్వలేక యాష్ని భుజాన వేసుకుని జో కొడుతున్నాడు. వీళ్ళు రాగానే అర్జున్ దగ్గరికి వెళ్ళి అంతా తెలుసుకుంటారు. గ్లాస్ డోర్లో నుంచి లోపలికి చూసిన వాళ్ళకి లోపల నిర్జీవంగా హాస్పిటల్ బెడ్పై నుండి డాక్టర్స్తో ట్రీట్మెంట్ చేయించుకుంటున్న భూమి కనిపిస్తుంది.
అటు భూమిని ఇటు ఆర్యన్ని చూసి అందరికీ ఏడుపు వచ్చేస్తుంది. వాళ్ళు నోరు తెరిచి ఆర్యన్ని పిలిచేలోపే ఆర్యన్ వద్దు అన్నట్టు సైగ చేసి ఆష్ని ఇంటికి తీసుకెళ్ళమని చెప్తాడు. అప్పటికే ఆర్యన్ భుజం పైన నిద్రపోయింది పాప. పాపను తీసుకుని దివి పక్కకెళ్తుంది. తనతో పాటు అందరినీ వెళ్ళిపోమంటాడు ఆర్యన్. కానీ ఎవరు వినరు. మేము ఉంటామనడంతో ఆ హాస్పిటల్లోని ఒక మంచి రూమ్ తీసుకుని యాష్ని అక్కడ పడుకోబెట్టి దివిని తనకు తోడుగా ఉంచుతాడు ఆర్యన్. యాష్ వెళ్ళిపోగానే ఆర్యన్ మళ్ళీ కుర్చీలో కూలబడి మౌనంగా రోదిస్తూ ఉండిపోతాడు. ఆర్యన్ని కదిలించే ధైర్యం ఎవరికీ లేకపోతుంది. సామ్రాట్, అర్జున్ ఆర్యన్కి చెరువు వైపు కూర్చుని వాళ్ళు కూడా బాధపడుతూ ఏం మాట్లాడలేక ఆర్యన్ భుజం పైన చేయి వేసి సైలెంట్గా ఉండిపోతారు. కాసేపు అయ్యాక డాక్టర్ బయటకు వచ్చి ఆర్యన్ ఒక్క ఉదుటిన డాక్టర్ని చేరి, డాక్టర్ నా ప్రాణానికి ప్రాణం, ఎటువంటి ప్రమాదం లేదుగా అంటాడు. ఒక్క క్షణం డాక్టర్కి ఏం అర్థం కాదు. అర్థమైన మరుక్షణం ఆర్యన్కి భూమి అంటే ప్రాణం అని తెలుస్తుంది. డాక్టర్ సంకోచిస్తూ ఉండడం చూసిన ఆర్యన్కి భయం వేసి వణికే గొంతుతో, ప్లీజ్ డాక్టర్ మౌనంగా ఉండకండి, చెప్పండి అనడంతో సారీ ఆర్యన్ అంటాడు డాక్టర్. డాక్టర్ సారీ అనడంతో ఆర్యన్ కుర్చీలోకి పడిపోతాడు. అది చూసిన డాక్టర్స్ మిగిలినది కంటిన్యూ చేస్తారు. సారీ ఆర్యన్, ఇప్పుడు మేమేమీ చెప్పలేం, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలి. అప్పటిలోపు స్పృహ వస్తే ఏం ప్రాబ్లం లేదు. తన తలకి రాయి ఢీకొనడం వల్ల అక్కడ నరాలు కాస్త చిట్లాయి, కుట్లు వేశాం. ఇంకా బ్లడ్ ఎక్కువగా పోవడంతో బ్లడ్ ఎక్కించాం. మేము చేయవలసింది మేము చేశాం, ఇంకా ఆ పైవాడి దయ అని డాక్టర్స్ చేతులెత్తేసి వెళ్ళిపోతారు. ఆర్యన్కి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఏం చేయాలో, భూమిని ఎలా బ్రతికించుకోవాలా, తనకి స్పృహ ఎలా తెప్పించాలని అనుకుంటూ భూమిని ఉంచిన రూమ్ వైపే అడుగులేస్తాడు. ఇప్పటికే అందరూ కన్నీరు మున్నీరు కాగా భూమి తల్లి ఏడ్చి షాక్తో స్పృహ తప్పుతుంది. గౌరీని తీసుకుని ప్రతాప్ వేరే రూమ్లోకి వెళ్ళి డాక్టర్స్ని పిలుస్తాడు. ఆర్యన్ భూమి రూమ్లోకి వెళ్ళడం చూసి ఎవరు ఆపే ప్రయత్నం చేయలేకపోతారు. ఆర్యన్ భూమి దగ్గరికి వెళ్ళి భూమి చేయి పట్టుకుని పక్కనే ఉన్న కుర్చీలో కూలబడతాడు. చలనం లేకుండా అలా బెడ్డుపై ఉన్న భూమిని చూసి ఆర్యన్ ఏడుస్తూ ఉండిపోతాడు. ఇక లాభం లేదు, తనని ఎలా అయినా లేపాలి అని మాట్లాడడం మొదలు పెడతాడు. సారీ భూమి, నేను తప్పు చేశాను. నిన్ను నాతో తీసుకెళ్లకుండా కారులోనే ఉంచి చాలా పెద్ద తప్పు చేశాను. బహుశా నేను నేను ఎప్పటికీ సరిదిద్దుకోలేని తప్పేమో ఇది. ఇంకెప్పుడు నిన్ను అలా వదిలేసి వెళ్ళను భూమి. ఎక్కడికైనా నేను నాతోనే తీసుకెళ్తాను. ప్లీజ్ భూమి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి లేచి నాతో మాట్లాడవా, నాతో గొడవ పడవా, నా కోసం లేయి భూమి ప్లీజ్. అయినా భూమిలో ఎలాంటి చలనం లేకపోవడంతో ఆర్యన్ మళ్ళీ మాట్లాడతాడు. భూమి, ఆ మొండి పట్టు, నేను సారీ చెప్పాను కదా, అయినా నన్ను క్షమించవా? నీకోసం మీ అమ్మగారు ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పారు. అదే నువ్వు లేచి తనకి కనిపిస్తే ఆమె చాలా సంతోషంతో లేచి గంతులేస్తుంది. నా కోసం కాకపోయినా తన కోసమైనా లేవవా, నా బంగారం కదూ. అయినా కానీ భూమి కదలకపోవడంతో ఆర్యన్కి చాలా కోపం వస్తుంది.
అసలు నా మాట అంటే నీకు లెక్క లేకుండా పోతుంది కదా. నేను రమ్మంటే ఎక్కడికైనా వస్తాను, ఏమైనా చేస్తానన్నావు. మరి ఇప్పుడు నేను లేయమంటే ఎందుకు లేవడం లేదు? సరే నన్ను వదిలే. యాష్కి ఏం సమాధానం చెప్తావు? తన అమ్మా నాన్న తనకి గుర్తు రాకుండా చూసుకోవాలి. నేను అలానే ఉంటాను, నువ్వు కూడా అలానే చూసుకో ఆర్యన్ అన్నావు. నేను చూసుకుంటున్నాను, కానీ నువ్వు మాట తప్పుతావా? యాష్ని మళ్ళీ అనాథని చేస్తావా? ఓ నువ్వు ఉండగా యాష్ ఎలా అనాథ అవుతుందని అనుకుంటున్నావేమో. ఈ భూమి మీద ఈ భూమి శ్వాస ఆగితే తన కోసమే కొట్టుకుంటున్న ఈ ఆర్యన్ గుండె ఆగిపోతుంది అని గట్టిగా మతి స్థిమితం లేని వాళ్ళలా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. బయట ఆర్యన్ అరుపులు విని అందరూ డోర్ దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటారు. ఆర్యన్ అరుపులు ఏడుపులతో పాటు ఆర్యన్ కన్నీళ్లు తనపై పడడంతో భూమికి కాస్త జ్ఞానం వచ్చి ఆర్యన్ చేతిని పట్టుకోవాలని చేతిని కదిలిస్తుంది. కానీ గట్టిగా ఆర్యన్ చేతిని పట్టుకోలేకపోతుంది. అది గమనించిన ఆర్యన్ ఆనందంతో డాక్టర్ని పిలిచి భూమి నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. డాక్టర్స్ వచ్చి ఆర్యన్ని బయటికి పంపించి భూమిని చెక్ చేస్తూ ఉంటారు. ఆర్యన్ బయటకు వచ్చి గ్లాస్ డోర్లో నుంచి చూస్తూనే ఉంటాడు. కాసేపటి నిరీక్షణ తర్వాత డాక్టర్స్ బయటకు వస్తారు. ఆర్యన్ మళ్ళీ అడగగా she all right, మార్నింగ్కి స్పృహ వస్తుంది అని చెప్తారు. ఆర్యన్ కాస్త హ్యాపీ అయినా కూడా భూమి దగ్గరికి వెళ్ళాలని గోల చేస్తాడు. డాక్టర్ సరే అనడంతో రూమ్లోకి వెళ్ళి భూమిని చూస్తూ తన చేతిని పట్టుకుని పక్కనే కుర్చీలో కూర్చుంటాడు. భూమి సేఫ్ అని తెలియడంతో అందరూ కాస్త రిలాక్స్ అవుతారు. గౌరీ గారికి మెలకువ రావడంతో తన భూమి గురించి అడుగుతుంది. ప్రతాప్ ఏం భయం లేదని చెప్పడంతో తను కాస్త శాంతిస్తుంది. అందరూ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు భూమికి స్పృహ వస్తుందా అని నిద్రపోకుండా ఎదురు ఎదురు చూస్తూనే ఉంటారు. లోపల ఆర్యన్ భూమిని చూస్తూ భూమి తల నిమురుతాడు. తలకి కట్టుతో ఆక్సిజన్ మాస్క్తో ఉంటుంది. మనసు కాస్త ప్రశాంతంగా మారడంతో ఆలోచించడం మొదలు పెడతాడు ఆర్యన్. అప్పుడు తనకి ఒక్కొక్కటిగా అన్నీ గుర్తుకొస్తున్నాయి మనసులోనే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆర్యన్కి తనకి భూమికి మధ్యాహ్నం అయిన సంభాషణ గుర్తుకొస్తుంది. తను ఈరోజు కొత్తగా మాట్లాడింది అంటే తనకి ఇలా జరుగుతుందని ముందే తెలుసా? మొన్నటి నుంచి చాలా డిస్టర్బ్గా ఉంది, ఏదో జరుగుతుందని చాలాసార్లు నాతో అనింది. అంటే తనకు మొత్తం ముందే తెలుసా? కనుక్కోవాలి అని అనుకుని అర్జున్ని లోపలికి పిలుస్తాడు. ఏమైంది ఆర్యన్, మళ్ళీ ప్రాబ్లమా అన్నాడు అర్జున్. అలాంటిదే, నాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, చెయ్యగలవా? చెప్పు ఆర్యన్, ఖచ్చితంగా చేస్తాను. భూమి కాల్ లిస్ట్ కావాలి, ఈ మధ్య తను ఏదైనా కొత్త నెంబర్తో మాట్లాడిందేమో తెలుసుకోవాలి, అలా అన్నోన్ నెంబర్స్ ఉంటే నాకు చెప్పు అన్నాడు. సరే ఆర్యన్, నేను కనుక్కుంటాను అన్నాడు అర్జున్. సరే ఇక నువ్వు వెళ్ళు, అలానే సామ్రాట్ని రూమ్లోకి రమ్మని చెప్పు. అర్జున్ సరే అని సామ్రాట్ని పిలిచి ఆర్యన్ పిలుస్తున్నాడు. రూమ్లోకి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతాడు. సామ్రాట్ రూమ్లోకి వెళ్తాడు. ఏమైంది ఆర్యన్, భూమి బానే ఉంది కదా అన్నాడు. హా బాగుంది, అలానే చలనం లేకుండా. బాధపడక ఆర్యన్, మార్నింగ్ లోపు షూ వస్తుందని చెప్పారు కదా.
అది సరే, కానీ నాకు హెల్ప్ కావాలి, చేస్తావా? ఆర్యన్, ఏంటి కొత్తగా పర్మిషన్ అడుగుతున్నా? నువ్వేది అడిగినా నేను చేస్తాను, చెప్పు. మా కారు కిందకి బాంబు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. అంటే? మేము ఇంటి దగ్గర కారులో బయలుదేరినప్పుడు కారులో బాంబు లేదు. ఇంటి దగ్గర అందరూ ఉన్నారు, పని వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళకి ఛాన్స్ లేదు. మరి అప్పటి వరకు లేని బాంబు మేము టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు వచ్చిందంటే అక్కడేదో జరిగిందది. అదేంటో మనం తెలుసుకోవాలి. ఆ గుడి చాలా ఫేమస్, అక్కడ సీసీ కూడా ఉంటుంది, నేను చూశాను. సో మనకు అది యూస్ అవ్వచ్చు. సామ్రాట్ ఆలోచనలో పడతాడు. ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు ఆర్యన్. అంటే ఇదంతా ఎవరో కావాలని చేశారన్నమాట. హా అవును, అది హైవే, పైగా పెద్ద రాత్రి కూడా కాలేదు, మేబీ సెవెన్ థర్టీ అలా అయి ఉంటుంది. ఆ టైంలో మన సిటీలో ఎంత ట్రాఫిక్ ఉంటుందో మనకు బాగా తెలుసు, అవునా కాదా? అవును, దానికి దీనికి సంబంధం ఏంటి? అక్కడ మా కారు పేలినప్పుడు చుట్టుపక్కల ఒక్క వెహికల్ కూడా ట్రావెల్ కాలేదు అండ్ ఒక్క మనిషి కూడా మాకు కనిపించలేదు. సో ఇది పక్కా ప్లాన్ అని చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలి? ఓ నిజమే, ఇది పక్కాగా ప్లానే, కానీ ఎవరు చేస్తుంటారు? అదే మనం తెలుసుకోవాలి. సరే ఒకసారి కార్తిక్ని పిలువు. సామ్రాట్ సరే అని కార్తిక్ని పిలుచుకుని వస్తాడు. ఏంటన్నయ్యా ఏమైంది? కార్తిక్, నాకు హెల్ప్ ఒక హెల్ప్ కావాలరా. అన్నయ్య నువ్వు ఇలా అడగడం ఏం బాలేదు, ఏదైనా ఆర్డర్ వేయాలి నువ్వు, ఇలా రిక్వెస్ట్ కాదు. సరే మరి మీ వదిని జాగ్రత్తగా చూసుకోగలవా? కానీ అన్నయ్య మీరున్నారుగా. లేదు, మాకు కొంచెం పనుంది, మేము కొంచెం బయటకు వెళ్ళాలి అన్నాడు ఆర్యన్. అన్నయ్య మీరు ఒక పని చేయండి, సామ్రాట్ నేను వెళ్తాం, మీరు ఇక్కడే వదిని పక్కనే ఉండండి, మళ్ళీ వదినికి మెలకు వస్తే మిమ్మల్ని చూడాలని గొడవ చేయొచ్చు. ఆర్యన్ కూడా ఆలోచిస్తాడు. భూమికి స్పృహ వచ్చాక ఒకసారి చూసి వెళ్దామని అనుకుని సామ్రాట్ని వెళ్ళమని చెప్తాడు. గుడి దగ్గర సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకుని రమ్మని. సామ్రాట్ సరే అని ఒక్కడే వెళ్ళిపోతాడు. కార్తీక్ని బయట ఉండమని చెప్పి ఆర్యన్ భూమితోనే ఉండిపోతాడు. భూమి వంకే చూస్తూ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్నాడు. భూమిని చూస్తూ మనసులోని నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వారు ఎవరైనా సరే వాడికి మనతో ఎందుకు పెట్టుకున్నాడా అనిపించేలా చేస్తాను భూమి, ఇదే నా ప్రామిస్ అని అనుకుంటూ ఉండిపోతాడు. కానీ తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.